అంటే ఈ భౌతికమైన సుఖాల కోసం అంటే సంపదలు ఈ డబ్బు కోరికలు తీర్చుకోవడం కోసం కూడా మనం ఆరాధనలు ఈ పారాయణలు చేస్తూ ఉంటాం అవన్నీ మనకు సంపదలు కలుగుతాయా పారాయణ చేయటం వల్ల లేదు అనంటే మోక్షం లభిస్తుందా అసలు ఎందుకు చెయ్యాలి మనము ఏ భక్తితో మనం ఆలయాలకు వెళ్ళట్లేదు ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం అవునమ్మా భక్తితో ఆరాధనలు చేయట్లేదు భక్తితో ఉపవాసాలు చేయట్లేదు నిజం కోరికతోనే ఎక్కువగా కలియుగం అంటేనే మయం అనే అర్థం పేర్లోనే ఉంది కా అనేది అలా ప్రతిది అంటే సంతృప్తి లేని జీవితంతో ప్రతి మానవుడు జీవిస్తాడు ఈ యుగంలో కాబట్టి ఎవరే చెప్తే ఓ ఎవరైనా లలితా సహస్రనామాలు చదువుతూ ఒక మంచి స్థాయికి వెళ్ళారు అంటే ఆహా మనం కూడా చేద్దాం ఇక్కడ లలితా సహస్రామం చేస్తే తప్పక మన కోరిక నెరవేరుతుంది అమ్మ పట్టుకొని లాగుతుంది అమ్మ లాగడం మొదలు పెడితే దాన్ని ఆపడం ఎవరి సాధ్యమో కాదు కాకపోతే కొన్ని నియమాలతో చేయాలి కోరికల పరంపరని తగ్గించాలి ఇప్పుడు మన పూర్వజన్మ కర్మ అనుసారం కూడా మన కోరిక తొందరగా నెరవేరుతుందా లేదా చదివే విధానం అంటే అర్హతలు ఖచ్చితంగా ఉండాలి ఖచ్చితంగా అర్హత ఇప్పుడు మీరు ఒక డాక్టర్ అవ్వాలి మీరు ఎంసెట్ రాయాలి ఎంటర్ అయిపోయాక మళ్ళీ దానికి కావాల్సినంత ప్రిపేర్ అయ్యి ఆ ఎంట్రన్స్లో మీరు ఉత్తీర్ణులు అవుతేనే మీకు అర్హత వస్తుంది డాక్టర్ మరి మానవులుగా మనం ఈ మనం చేసుకునే వాటికి ఎన్ని అర్హతలు సంపాదించాలి భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనము ఆ యొక్క శక్తిని మనం పొందాలి అంటే ఎన్ని అర్హతలు సంపాదించాలి ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉన్నారు లలితా సహస్రామాలు కొంతమంది అంటారు మేము పదిహేను నిమిషాల్లో చేస్తామండి ఎలా చేస్తావు పదిహేను నిమిషాల్లో సాధ్యం ఎలా అవుతుంది అంత పరిగెట్టి పరిగెట్టి చేయటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటిది తప్పులు దొర్లుతాయి ఎక్కడ ఆపాలి ఎక్కడ తీసుకోవాలో మనకు తెలియదు ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయి అంటే కొంచెం వెనక్కి లాగుతుంది అమ్మ కోపాడుతుంది అని కాదు అమ్మ అంటూ జరగదు మనకు అసలు లలితా సహస్రనామాలు విశేషాలు తెలుసుకోవాలి నేను అనేది ఒక దేవతను ఆరాధించే ముందు దేవత యొక్క విశిష్టతను తెలుసుకోండి లలితా సహస్రనామం ఎలా ఉద్భవించాయి అది మనకి ఎలా అందించబడింది ఎవరు అందించారు ఇవన్నీ కూడా తెలుసుకొని భక్తితో అమ్మని మనం ఏ కోరిక కోరక్కర్లేదు లలితా సహస్రనామం కోరిక లేకుండా చదివితే మనకు తెలియకుండా అమ్మ అమ్మ మన కోరికల్ని తీర్చేస్తుంది అటువంటి గొప్ప సహస్రనామం ఇది మనుషులందరూ తరించడం కోసం వసిన్యాది వాగ్దేవతల దేవతల ద్వారా మనకి అందిస్తే హయగ్రీవుల వారు మనకు అందించారు అంత సులభం కాదు కదా అది అటువంటి లలితాసహసమాలని ఈ రోజున మంచిదే అది భక్తి అనేది ఒక అందుకు మంచిదే ఆన్లైన్లో క్లాసుల ద్వారా చెప్తున్నారు అవును లైన్ లో చెప్తున్నారు గుళ్లలో సామూహికంగా పారాయణాలు చేస్తున్నారు అపార్ట్మెంట్లలో కూడా శుక్రవారం శుక్రవారం కూడా చేయటం ఒక మంచి మార్పు ఆధ్యాత్మికం వైపుకి నడుపుతూ ఉంది బాగానే ఉంది కానీ అలా ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు ఎక్కడ పడితే అలా చేయకూడదు తొందర తొందరగా మేము పదిహేను నిమిషాల్లో చదివేస్తామని నాతో చాలా మంది అంటారు సరే శ్రీమాత్రేనమహ ఇంకంతకంటే ఏమీ లేదు ఏం చెప్పకూడదు కూడా ఎవరి ఇది ఎలా ఉంటుందో అలా కాకపోతే ఈ లలితా సహస్నామం లలితాదేవిని అడ్డు పెట్టుకొని అబద్ధాలు ఆడేవాళ్ళు అన్యాయం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు అబద్ధాలు చెప్తూ ఉంటారు అక్కడ మోసం చేయడానికి ఇచ్చేస్తారు మాకు లలితం ముందు చూసుకుంటుంది అవతల వాళ్ళ దృష్టి ఏమవుతుంది అరే ఇంత అన్యాయం ఇంత నీచం చేసేవాడికి లలితమ్మ సహాయం చేస్తుందా అంటే అమ్మవారికి కూడా మీ ద్వారా చెడ్డ పేరు వస్తుంది ఇది నేను గమనించిన విషయం అది తప్పు అనేది భక్తి అనేది నేను ఎప్పుడు చెప్పినా కూడా నిద్రలో లేపి చెప్పినా కూడా భక్తి అనేది ధర్మంతో కూడుకుంది న్యాయంతో కూడుకుంది కొన్ని మనం నియమాలతో కూడుకుంది భక్తి అనేది లలితా సహస్రనామం కూడా మనము చాలామంది ఏం చేస్తారంటే మాకు షుగర్ ఉందండి తినేసి గుడికి వెళ్ళి చదువుకుంటాం బానే ఉంది గుడికి వెళ్తావు చదువుకుంటావు అక్కడికి వెళ్ళగానే తమో గుణం ఆవరించి నిద్ర వస్తుంది కదా మీకు ఎంత తినాలి అంటే పళ్ళు పాలు స్వీకరించి చేస్తే అది భక్తి కిందికి తెలియకుండా ఉండాలి అంతే అంతే కానీ నువ్వు ఐదు దశలు ఇంట్లోవే కదా నాలుగైదు పూరీలు ఇంట్లోవే కదా అని తినేస్తే ఆహారం ఏమవుతుంది నిద్రకి దారి దారితీస్తుంది నిజం ఇక్కడ తమో గుణం ఆవరిస్తే భక్తికి ఆ భగవంతుని పట్టుకోవడానికి ఆ అవకాశమే లేదు అసలు అవును కాబట్టి లలితా సహస్రనామం అనేది అనేక రకాలుగా ఏ విధంగా అమ్మ చేస్తే అమ్మ అనుగ్రహం కలుగుతుంది ఏ సమయంలో చేస్తుందో కూడా చేస్తే కూడా మనకు అనుగ్రహం కలుగుతుందో కనుక్కోవాలి తల్లి తల్లే మనము లలితా సహస్రనామాల కంటే ముందు ఎవరైనా కానీ త్రిపుర రహస్యం చదవాలి త్రిపుర రహస్యం చదివితే అమ్మ యొక్క గుణాల్ని మనం తెలుసుకోగలుగుతాం అంటే ఇది కూడా అమ్మవారికి సంబంధి అమ్మనే త్రిపురలో నివసించుంటుంది ఎక్కడ ఉంటుంది ఆ త్రిపుర మనలో ఉన్న మూడు గుణాల్లో నివసించి ఉంటుంది ఆ తల్లి అసలు ఆ లక్షణాలను తెలుసుకొని లలితా సహస్రనామం అమ్మవారి యొక్క లక్షణాలను తెలుసుకొని చదివితే అద్భుతంగా చేరదీస్తుంది అయితే ఒకళ్ళని నేను నా జీవితంలో ఒక ఇరవై ఏళ్ల కిందిట ఒక ఆవిడిని చూశాను ఎంత పతనమైపోయింది కుటుంబము అంటే అంత పతనమైపోయి చాలా దీనావస్థకి వెళ్ళిపోయింది ఎవరు చెప్పారో తెలియదు కానీ ప్రతిరోజు నియమంగా ఎవరింటికి వెళ్ళని ఒక శుభకార్యానికి వెళ్ళని ఎక్కడికన్నా వెళ్ళని ఒక అరగంట ముందు లేచైనా కానీ శుచిగా స్నానం చేసి లలితా సహస్నామం భక్తిగా చేసి వెళితే కరెక్ట్గా పది సంవత్సరాలకి వాళ్ళ వాళ్ళు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళింది అమ్మవారు ఎటువంటి చీకు చింత లేకుండా వాళ్ళ పిల్లల్ని అంత స్థాయికి తీసుకెళ్ళింది అంటే భక్తి అనేది చిత్తశుద్ధి భక్తి అనేది ఇక్కడ శరణాగతి కావాలి ఈ మూడు కావాలి అలాగే నియమాలు పాటించాలి ఆవిడ ఎవరిని నిందించేది కాదు ఎవరి నిందని వినేది కాదు అది మనము దసరా ఎందుకు చేస్తాము పది రకాల పాపాలని పోగొట్టుకోటానికి విన్న పాపం మాట్లాడిన పాపం చూసిన పాపం చేతులతో ఇట్లాంటి పాపాలు కదా అలా నింద విన్నా కూడా పాపం వస్తుంది నేను చేసే సాధన కడ్డు అని ఆపేసేది ఇలా నియమాలతో చేయాలి అమ్మవారి యొక్క లక్షణాలు తెలుసుకోవాలి ఏంటిది అమ్మవారు ఎలా ఆవిర్భావం చెందింది అమ్మ ముఖ కవళిక నుంచే వసిన్యాది వాగ్ దేవతలు ఆవిర్భావం చెందారు అవును ఆవిర్భావం చెంది వాళ్ల చేత అమ్మవారు లతా సహస్రము దేవసభ జరుగుతోంది దేవతలందరికీ వినిపించమని వాళ్ళని ఆదేశించింది ఇది అమ్మవారే తన గురించి తను చెప్పమని తెలియాలి భక్తులకి వాళ్ళు తరించాలి ఇది మోక్షమో ముక్తియో ఇంకోటో కాదు మనం మోక్షం మోక్షం అని మాట్లాడుకుంటున్నాం మోక్షం వేరు ముక్తి వేరు ముక్తి అంటే మరో జన్మ కాదు భగవంతుల్లో లీనమైపోవటం మోక్షము అంటే పుణ్యం అయిపోగానే మళ్ళీ వెనక్కి వచ్చి జన్మ తీసుకోవాలి ఇక్కడ ఈ చిన్న లాజిక్ అనేది మనకు ఉంటుంది మోక్షం వేరు ముక్తి వేరు ముక్తి కోసం మనం ప్రాక్లాడాలి కానీ పలు జన్మలు చాలా జన్మలు మనకి ఇక్కడ పడుతుంది అది ముక్తి రావటానికి మోక్షంతో పాటు ముక్తి కూడా ప్రయత్నం అయితే చేయాలి ప్రయత్నం చేస్తూ సంసారంలో ఉంటూ సన్యాసించటం ఇక్కడ అర్థం అవ్వకపోవచ్చు పదం సంసారంలో ఉంటూ సన్యాసించడం ఏంటిది అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగం లాంటిది ఈ గడప దాడితే అయిపోయి మీరు గృహిణి అలా ఇంట్లో కూడా నా బాధ్యత ఏంటిది వంట చేసి పెట్టడం ఇంటిని శుభ్రంగా ఉంచటం అతిథులు వస్తే సత్కరించటం కుటుంబ సభ్యులు బంధువులు వస్తే వాళ్ళను ఆదరించటం ఇది నా డ్యూటీగా చేయాలి కానీ దానిలో లీనం అయిపోయి ఏది జరిగినా భయపడడం ఏడవటం ఆ కోరికల్ని ఎక్కువగా పెంచుకోవటం ఇవి చేయకుండా ఉంటూ భగవంతుడి ఆరాధనకి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తే దాన్ని సంసారంలో ఉంటూ సన్యసించడం అంటే అందాలతో బాధ్యత అని వెళ్ళిపోకూడదు ఎమోషన్స్ కి ఎక్కువగా చాలా మంది మన కుటుంబంలోనే అంటారు చాలా గట్టిది ఏడవదు అని ఎందుకు ఏడిస్తే పని అవుద్దంటే ఏడుస్తాను ఖచ్చితంగా ఏడుస్తాను నేను అదే చెప్తాను ఎవరికైనా నేను బాధపడి దుఃఖపడి అన్నం మానేసి ఓ మంచానికి అతుక్కుపోయి ఓ రూమ్కి పరిమితమైతే కష్టమో వచ్చి చనిపోయిన వాళ్ళు లేసి వస్తారు అంటే ఖచ్చితంగా నేను అలానే చేస్తాను జరగని పనుల కోసం ఎందుకు మనం అంతా తాపత్రయపడాలి దానికి తాపత్రయపడ్డం కోరిక నెరవేర్లేదని బాధపడిపోతాం ఎంతవరకు దీనికి ఒక పులి స్టాప్ పెట్టి జీవించటమే సన్యాసం సంసారంలో ఉంటూ కూడా సన్యాసించటం ఈ జన్మ కాకపోయినా మరు జన్మకైనా సన్యాస జీవితం లభించవచ్చు ఇది ముక్తికి కారణమయ్యేవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట అలా లలితా పరమేశ్వరిని నలభై ఒక్క రోజులు తెల్లవారుజామున బ్రహ్మీకాల ముహూర్తంలో శుచిగా మళ్ళా నేను చెప్పా అని బయట ముగ్గులు గడపలకు పూజలు ఎందుకంటే సొసైటీ మనకు సమాజం బాలేదు అవునవును ఒక చెవి కమ్మలు దిద్దులు బంగారు దొరికిన చంపేసి తీసుకుపోయే సమాజంలో ఉన్నాం కాబట్టి రాత్రే బయట వేసుకోవటాలు గడపలు పూజించుకోవడాలు చేసుకొని తెల్లవారుజామున మూడుకు లేచి ఇల్లంతా చేయాలా మాకు పన ఎనిమిదికో తొమ్మిదికో వస్తానకండి మీరు పూజ చేసే ప్రదేశం వరకు శుభ్రం చేసుకొని శుచిగా లలితా పరమేశ్వరి ఫోటో లేదు అని ఇంకో ఫోటో తెచ్చి ఇరుకిరుకు మందిరాలు పెట్టుకోకుండా మీ వెంకటేశ్వర స్వామి యొక్క వక్షస్థలంలో ఉన్న లక్ష్మినే మీరు లలితగా భావించి అమ్మవారినిగానే భావించి అమ్ దీపారాధన రోజు ఎలా చేస్తారో అలాగే దీపారాధన మొదలు పెట్టిన రోజున అమ్మవారికి పాయసాన్నం ప్రసాదంగా పెట్టి మన సంకల్పం కోరికలతో చేస్తాం కాబట్టి ఇది మండల దీక్ష అంటే కోరికతో చేసేది కాబట్టి కోరికని చెప్పుకోవటం అమ్మవారికి నా కోరిక తీర్చమనటం ప్రతిరోజు నిత్యం మనం కొన్ని శ్లోకాలు చదువుకుంటాం కొంత జపం చేస్తాం కదా అది తప్పకుండా ముందే చేయాలి నిత్యం చేసేవి ముందే చేసేయాలి ఎప్పుడైనా మనం పండగ రోజుల్లో కూడా పండగ చేస్తాము ప్రత్యేకమైన నోములు నోస్తాం కానీ ప్రతిరోజు చేసే సాధనని మర్చిపోకూడదు ముందుగా అది జరగాలి తర్వాత ఇది జరగాలి అప్పుడే దీనికి ఫలితం వస్తుంది గురువుని స్మరించుకోవాలి తల్లిదండ్రుల్ని కుల దేవతని ఇంటి దేవతని గ్రామ దేవతని వీళ్ళందరినీ స్మరించుకున్న తర్వాత గణపతిని ఆరాధించాలి అదే అంగన్యాస పూజ ఉంటుంది అది చేసుకుని లలితా సహస్రనామం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మధ్యలో తెల్లవారుజామున కదా ఆవలింతలు తుమ్ములు ఇలాంటివి వస్తాయి అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఏమీ చెయ్యక్కర్లేదు మీరు ఉన్న చోటనే భగవం మనం ఆవలిస్తే దేవుడి మీదకి వాయువు వెళ్ళేలా కాకుండా పక్కకు తిరగటం ఓకే తుమ్మిన పక్కకు తిరిగి తుమ్మటం కానీ ఏవైనా వస్తాయి మనకి అలాంటప్పుడు కుడి చేతిని ఈ కుడి చెవిని ఇలా పట్టుకుంటే ఇక్కడ గంగాదేవి నివసించి ఉంటుంది కుడి చెవిలో కాబట్టి ఆ దోషం మనం ఆవలించిన దోషం కానీ దగ్గిన దోషం కానీ తుమ్మిన దోషం కానీ ఇంకేదైనా వాయువు ఎక్కడి నుంచి అయినా వెళ్తుంది అటువంటి దోషాలని మనం నిర్మూలించుకోగలుగుతాము తెల్లవారుజాము కాబట్టి ఎక్కువగా జరుగుతాయి ఇవి కాబట్టి అమ్మవారి ప్రార్థన చేసి ముందుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఎవరై ఎవరైనా గురువు ద్వారా విని నేర్చుకుంటే మంచిది ఎక్కడ దోషాలు లేకుండా ఎక్కడ ఆపాలో ఎక్కడ తీసుకోవాలో ఆన్లైన్లో కూడా వినొచ్చామా వినొచ్చు లేదా మన ఫోన్లలో అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి యూట్యూబ్లోకి వెళ్ళి లలితా సహస్రనామం అంటే చక్కగా వస్తుంది కళ్ళు మూసుకొని మొదటగా వినండి లలితా సహస్రనామాన్ని ప్రతి అక్షరం మన ఆలోచన ఎక్కడికో వెళ్ళిపోకూడదు తలవారుతుందేమో పనామొస్తుందేమో టిఫిన్ చేయాలో ఇవి కాదు అది లలితా సహస్రామాన్ని వినాలి రెండవ రోజు పుస్తకం ముందు పెట్టుకొని ప్లే అవుతూ ఉంటే ఎక్కడ ఆపారు ఎక్కడ తీసుకున్నారు అనేది నేర్చుకోవాలి అలా నిదానంగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ నలభై ఒక రోజు వరకు కూడా ప్రతిరోజు మన సమస్యని అమ్మవారికి చెప్పాలి విశ్వజనిని అమ్మ విశ్వాన్ని సృష్టించడానికి కారణమే అమ్మ బ్రహ్మకి ప్రేరేపించింది తల్లే కాబట్టి అటువంటి తల్లి ఆ సమయాన్ని ఆ సమయం అనేది తప్పకుండా తప్పకుండా ఈ సమయం అనేది లలితాదేవికే మనం కేటాయించాలి కేటాయించి ఈ విధంగా చేస్తూ నలభై ఒక్క రోజున ఈ లోపే మీ మీ యొక్క కోరికలు నెరవేరిపోతాయి తప్పకుండా ఈ ఖచ్చితంగా శ్రద్ధలతో శ్రద్ధలు నేనేది నేను అందుకే చెప్తున్నా నియమాలు అనేవి ఉంటాయి ఎవరి గురించి చెడు మాట్లాడకూడదు మోసపూరితంగా ఉండకూడదు హింసించకూడదు ఎవరిని ఎవరి జోలికి వెళ్ళకూడదు ఎవరి గురించి చెడుగా వినకూడదు మాట్లాడద్దు ఈ నియమాలతో ఎంత ఇప్పుడు మనం ఆరోగ్యం బాగలేదు అంటే ఎన్ని జాగ్రత్తలు పత్యం ఉంటాం ఎత్తినొద్దు ఎలా ఉంటామో ఒక పూజకి కూడా భక్తి కూడా అంతే అవసరం ఆ భక్తిలో భాగమే నియమాలు ఆహార నియమాలు మాంసాహారాన్ని ముట్టద్దు తామసిక ఆహారం అతి కారం అతి ఉప్పు అతి పులుపు అతి మసాలాలు వీటిని తామసిక ఆహారం అంటారు భగవంతుని చేరాలి అంటే తామసిక ఆహారాన్ని పక్కకు పెట్టాలి ఇంకా వీలైతే ఇంకా మీకు అష్ట కష్టాలు అష్ట దరిద్రాలు ఉంటాయి వాళ్ళు ఇంకా భూషయనం ఏకభుక్తం ఇలా చేస్తూ చేస్తే తప్పకుండా నెరవేరుతుంది నమ్మకాన్ని కోల్పోకూడదు ఒకవేళ అమ్మ పరీక్ష పెడుతుంది వీళ్ళు నన్ను భక్తిగా చూస్తారా లేదా అని ఆమె మనల్ని వరం ఇవ్వకుండా చూస్తూ ఉంటుంది మనం అంతే భక్తితో ఉండాలి అప్పుడు ఆవిడ మనకున్న కష్టాన్ని ఒక పదేళ్లలో తీరిపోయేది ఒక సంవత్సరంలో తీరిపోయేలాగా అంత అంటే కొండంత ఉండేది గోరంతతో పోతుంది అనమాట ఇక్కడే చాలా మంది ఓపిక నశించి ఏకంగా దూషిస్తూ ఉంటారు దేవతల్ని అసలు పరశురాముడి కథ వింటే పరశురాముడు గొప్ప తపస్వి ఆయన అన్నీ అయిపోయి ఉంటాయి శ్రీరామచంద్రుడు శివధనస్సు ఎత్తగానే వచ్చేస్తాడు తపస్ నుంచి వచ్చి ఆయన ఈయనని సంహరించడానికి విల్లు సంధిస్తే అప్పుడు రాములవారు ఆయన తీసుకుంటారు ఆ విల్లుని తీసుకుని ఆ తీసుకునే క్షణములో ఆయన తపస్సు చేస్తున్న ఆయనలో అహంకారం ఉంది ఓర్పు లేదు అవన్నీ లేవు ఆయనలో ఉన్న రెండు కళలు అంటే క్షత్రియ కళ దైవ కళ విష్ణు కళ రెండింటినీ కూడా రాముల వారు తీసుకుంటారు పరశురాముడి దగ్గర అప్పుడు ఆయన పూర్తి సంపూర్ణ యోగిగా మారిపోతాడు అక్కడ అక్కడ త్రిపుర రహస్యంలో ఏమని చెప్పబడింది అంటే మనము తపస్సు చేయాలన్నా ఒక భగవంతుని పట్టుకోవాలన్నా ఓర్పు సహనం అంతవరకు ఆయనలో లేవు ఓర్పు సహనం అవి తపస్సు చేస్తున్న భూభాగం మొత్తము కూడా ఆయన పరిపాలించేవాడు అది కూడా మొత్తం దానం ఇచ్చేసాడు హోతలకి అందరికి ఇచ్చేశాడు ఇచ్చేసిన తర్వాత ఏదో అగస్టుని కాస్త స్థలం తీసుకుని తపస్సు చేస్తున్నాడు అది కూడా వదిలేసాడు ఈ శ్రీరామచంద్రుడి దర్శనం అయిపోయిన తర్వాత మరి దశావతారాల్లో పరశురాముడు కూడా ఒక అవతారమైనా కానీ ఆయనలో కూడా కొన్ని అంశాలు అంటే క్షత్రియుడు కదా క్షత్రియ వంశంలో పుట్టాడు కాబట్టి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆయనకి క్షత్రియ వంశంలో పుట్టలేదు ఋషి యొక్క వంశంలోనే పుట్టాడు కాకపోతే తన అమ్మమ్మ గారు చేసిన పనికి అంటే పాయసాన్ని కుండలు మారటం వల్ల ఈయన ఆ ముని వంశంలో పుట్టాల్సింది రుచికుడి ఇంట్లో పుట్టాల్సింది ఇక్కడ పుట్టాడు ఇక్కడ ఆయన పుట్టాడు అక్కడ అందుకు అది ఒక వంశము ఒక తరము పోస్పోన్ చేశారు జవన జవదగ్ని పుడతాడు ఆయన ఋషి ఆ రేణుకాదేవిని పెళ్లి చేసుకుంటాడు వాళ్ళకు తర్వాత క్షత్రియ అంశం అంటే అది ఆయన ఇచ్చింది ఆ తలా తారుమారు అయింది కాబట్టి చాలా బాధపడిపోతాడు ఆయన భృగువంశం భార్గవరాముడు ఆయన అలా భక్తి అనేది మనము మనలో ఈ అరిషట్ వర్గాల్ని కూడా తగ్గించుకోవటం పెద్ద పనేం కాదు సాధన చేయు సమకూరు ధరలోన అని చెప్తారు మనకి మనకి ఇంకా వేమన శతకంలో కూడా చెప్తారు చిత్త చిత్తశుద్ధి లేని శివ పూజనేలా భాండ శుద్ధి లేని ఆహారమేలా అని చెప్తారు ఇవన్నీ ఊరికే రాలేదమ్మా మనం అనుసరించటానికి ఆచరించటానికే ఇంత మంది ద్వారా మనకి ఇన్ని రకాలుగా అందిస్తే కూడా మనం వాటిని పట్టుకోలేకపోతున్నాం కాబట్టి వీటిని అన్నిటినీ పట్టుకోవాలి ఏ ఆ లలితా సహస్రనామం వాళ్ళ ఇంట్లో పారాయణం చేస్తున్నారంట వాళ్ళు ఏవో తాంబూలాలు గుచ్చుకోమన్నారని తాంబూలం కోసం వెళితే లలితాదేవి ఎక్కడ అనుగ్రహిస్తుంది నువ్వు లలితాదేవి కోసం వెళ్ళు అబ్బా అమ్మవారి పారాయణం ఉందా చదవగలుగుతాం అమ్మ మీద ప్రేమ అనేది ఉండాలి అప్పుడు మనం ఇంత చూపిస్తాం కొండంత చూపిస్తుంది మన మీద అంత అనుగ్రహాన్ని ఇస్తుంది చదవాలి భగవంతుడు కూడా ఒక ట్రెండును తీసుకొచ్చింది సమాజం ఒక సమయంలో విష్ణు సహసనామం ఒక సంవత్సరంలో ఒక స సమయంలో లలితా సహసనామం ఒక సమయంలో వారాహిదేవి పూజలు ఇలా ఇలా తీసుకురాకూడదు ప్రతి సమయంలో ప్రతి భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో అనుగ్రహం లభిస్తుంది కొంతమందికి గురువును అనుసరిస్తే వాళ్ళు అత్యంత ఉన్నతమైన స్థాయికి వెళ్తారు అవును ఆ సమయం అనేది కూడా ఉంటుంది నాకు నేను నేను చేశానండి నాకు దొరకలేంటే ఇక్కడ అమ్మ మీకు పరీక్ష పెడుతుంది మీ ఓర్పుకి సహనానికి ఆయన పట్టుకుంటావా వదులుతావా అని పట్టుకోవాలి పట్టుకుంటే తప్పకుండా మనకి నెరవేరుతుంది అనమాట అలాంటి లలిత సహస్రనామం అయగ్రీవుడు విద్య అద్భుతంగా లభిస్తుంది ఆయన మంత్రం చదివితేనే అంటారు అటువంటి ఆయన మనకి దీన్ని లభించటం ఆయన మనకి అందించటం ఎందుకు ఇవన్నీ కూడా అంటే కలియుగంలో మనుష్యులు యజ్ఞాలు యాగాలు చేయలేరు భగవన్ నామంతోనే తరించడం అనేది మనకు వరం కూడా అది లేకపోతే ఆ యజ్ఞాలు పది రోజులు పదిహేను రోజులు చేస్తే నిరాహారంగా చేస్తారు వాళ్ళు మనకు అవి సాధ్యం ఇలా ఇస్తే వీటిని అనుసరించడం కూడా కొన్ని నియమాలతో మనం చేయలేకపోతున్నాం కాబట్టి నియమాలతో చేయాలి చేస్తేనే మంచిది అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ తప్పకుండా ఎవరికి ఎవరి మీద ద్వేషం అమ్మ చూపించదు అసలు ఆమెకు అందరూ సమానమే కాకపోతే మనం చేసిన పాపాన్ని కర్మని తొలగించటం కోసం ఆమె కూడా సమయం తీసుకుంటుంది అంతే అంతే కదా మనం ఎన్నో చేస్తాం కానీ చెయ్యలేదు అంటాం కాదు మనిషి తత్వం చెయ్యలేదు అంటది అదే భగవత్ తత్వం ఏంటిది అంటే తప్పు చేసిన తప్పును తెలుసుకుని మారటం భగవత్ తత్వం దీన్ని మనం పట్టుకుంటే అమ్మని పట్టుకోవడం సులభం మన కోరికలు తీర్చుకోవటం అత్యంత సులభం వాక్కును కూడా ఇస్తుంది తల్లి వాక్కు కూడా వాళ్ళు ఏం చెప్తే అది జరిగేటట్టుగా వాళ్ళు సమాజం కూడా రిసీవ్ చేసుకుంటది ఆ వాక్కుని నలుగురు గౌరవించే గౌరవించే విధంగా ఉంటుంది అనమాట అలా అమ్మవారి ఆరాధన ప్రతి నిమిషం కూడా అమ్మవారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆమె మనకు మంచి చేయని చెడు చేయని అమ్మే కదా ప్రతి నిమిషం కృతజ్ఞత ఉదయం లేస్తూనే అమ్మ కృతజ్ఞతలు తల్లి చక్కగా నిద్రపోయాను నీ అనుగ్రహంతో నిద్ర లేచాను నిద్రలో పోతే ఎవరేం చేస్తారు మనం బతికి లేచి అమ్మవారి ఫోటోని చూసి ముక్కుతున్నాం కదా కృతజ్ఞతలు చెప్పాలి కదా కృతజ్ఞ మనము ఎవరైనా ఒక మనిషి చిన్నది ఏదైనా మనం ఖర్చు పడేసుకుంటే ఇస్తేనే థ్యాంక్స్ అండి అని చెప్తాం మరి విశ్వ సృష్టికర్త విశ్వజనని అయిన అమ్మవారు మనకి ఇంత సహాయం చేస్తుంది ఆరోగ్యం ఉండటం అదృష్టం అమ్మవారి అనుగ్రహం పిల్లలు చదువుతున్నారు అనుగ్రహం నువ్వు పెద్ద భవంతులు కట్టి రాజ రాజులాగా బతకాలనే లేదు కదా అమ్మ అనుగ్రహానికి ఒకటే చెప్తాను అనుకుంటారు అందరూ డబ్బులుంటే చాలా బాగా బతుకుతామని చాలా నీచంగా బతకాల్సి వస్తుంది అనారోగ్యముతో సమస్యలతో టెన్షన్తో నిద్రలేమితో ఆహారలేమితో ఆహారాన్ని తీసుకోటానికి ఉండదు వాళ్ళకి అప్పటికే వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉంటాయి వాళ్ళు వాళ్ళ డైటీషన్ పెట్టిన ఫుడ్ కూరగాయలు ఇవే తినాలి ఒకటే ఆలోచించాలి ఎప్పుడు కూడా అందుకే మనకి పరిపూర్ణానంద స్వామి ఒక మాట చెప్పాడు ఒకసారి నేనైనా సత్సంగం వింటే అందరికంటే ధనవంతుడు ఎవరంటే బిచ్చగాడంట ఎలా వాడు అంటే వాడు ఏదో వాడి కాల్సింది అడుక్కొని వచ్చి రోడ్డు పక్కన పడుకొని ప్రశాంతంగా నిద్రపోతాడు వాడి బొచ్చను ఎవరు దొంగిలించరు వాడు వేసుకున్న దుస్తులను ఎవరు దొంగిలించరు అదే కోటేశ్వరుడు అనుకోండి వా పన్నెండు ఒంటి గంట వరకు మీటింగ్స్ ఉంటాయి మళ్ళీ తెల్లవారుజామున్నే లేవాలి అన్ని ఆహార పదార్థాలు తినడానికి ఉండదు అవును మరి ఎవరు ధనవంతుడు ఇక్కడ అంటే మిచ్చగాడు అని చెప్పాడు అది నిద్ర సమయానికి వాడికి ఎంతగా అంత అడుక్కుంటాడు బాగా చక్కగా కూర్చొని తింటాడు ఏ రోడ్డు పక్కన పడుకుని నిద్రపోతాడు హాయి మరో పూటకి అసలు లేదు ఆలోచనే లేదు ఎవరో ఒకళ్ళు లేసినా చాలు వాడికి అవుతుంది మరి వాడు కదా చీకు చింత లేకుండా మనం ఆలోచిస్తే చూడండి మనం ఎంత జుట్టు కోసం అందం కోసం ఎంత ప్రాతాపత్రడతాం ఆ బిచ్చగా స్నానం చేయడు వాడికి జుట్టు బాగుంటది చూడండి ఎప్పుడైం గమనించండి వాళ్ళ ముఖంలో కళ ఉంటది వాళ్ళు ఏ స్క్రబ్లు పెట్టరు ఏ ఫేషియల్స్ చేయించుకోవాలి చూడండి మరి ఎక్కడ దేనికి దేనికి ఇక్కడ మనం ఆలోచిస్తే ఎవరు ధనవంతులు అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అవునమ్మా కాబట్టి మనం ఇక్కడ ధనం ప్రధానం కాదు ఎంత అవసరమో అంత అవసరం అంతే తీసుకోవాలి అదే అడగాలి అమ్మని అప్పుడు మనం అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తుంది అమ్మ అనమాట ఇక్కడ ధనం కంటే ఎక్కువ ఆరోగ్యం జ్ఞానం మనకి ఇక్కడ ప్రధానం ఇవన్నీ కూడా మనం ఆచరిస్తూ అమ్మవారిని పట్టుకుంటే లలితా పరమేశ్వరి తప్పకుండా మనకన్నిటిని నెరవేరుస్తాం ధన్యవాదాలమ్మ నమస్తే